Myna stories. ఓ రోజు ఉదయం vaishu ఇంట్లో, అమ్మా నేను college కి వెళ్తున్నా. ఒక్క నిమిషం ఆగవే, ఏంటంత హడావిడి? అది కాదమ్మా, బస్ టైం అయిపోతుంది. ఆగవే, ఈ టిఫిన్ తిని వెళ్ళు అని తల్లి మల్లీశ్వరి కూతురు vaishuకి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. ఇంక చాలమ్మా, ఇప్పటికే బాగా లేటయింది, బస్సు వెళ్ళిపోయిందంటే ఇక ఈ రోజుకి college మిస్ అయినట్టే. తొందరగా నిద్రలేవమని నీకెన్నిసార్లు చెప్పాను. లేటుగా లేవటం, హడావిడి చేయటం నీకు మామూలైపోయింది. సర్లేమ్మా, నేను వెళ్తున్నా, బాయ్. ఒసే, లంచ్ బాక్స్ మర్చిపోయావు. ఓకే అమ్మా, తీసుకున్నాలే, బాయ్ బాయ్ అని గబగబా బస్టాండ్కి బయలుదేరుతుంది vaishu. వాళ్ళ వీధి చివర క్లాస్గా రెడీ అయి చేతిలో బుక్స్ పట్టుకొని వాచ్ చూస్తూ ఉంటాడు సిద్ధు.
ఈ vaishu ఇంకా రాదేంటి? ఈరోజు అసలు వస్తుందో రాదో
అని అనుకుంటూ ఉండగా vaishu ఫ్రెండ్ స్నేహ అటుగా వస్తుంది.
హే స్నేహ, నీ ఫ్రెండ్ ఇంకా రాలేదేంటి? ఈరోజు లీవ్ పెట్టలేదు కదా?
లేదు సిద్ధు, వస్తుంది.
Okay, thanks for your information.
అవును, నువ్వేంటి రోజూ ఇక్కడ వెయిట్ చేస్తున్నావు? బస్ టైం అవుతుంది, పద బస్టాండ్కి వెళ్దాం.
నేను కొద్దిసేపట్లో వస్తాను, నువ్వు బయలుదేరు.
vaishu కోసమేగా నీ వెయిటింగ్, నాకు తెలుసులే. Something something.
అబ్బే అదేం లేదు స్నేహ, అదిగో నీ ఫ్రెండ్ దీప్తి పిలుస్తుంది, వెళ్ళు వెళ్ళు.
ఓకే అని వెళ్ళిపోతుంది స్నేహ. సిద్ధు vaishu కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
బస్ టైం అయిపోతుంది, ఇంకా రాదేంటి?
అని అనుకుంటూ ఉండగా vaishu రావటం చూస్తాడు.
అమ్మయ్యా, వచ్చేస్తుంది
అని ఊపిరి పీల్చుకుంటాడు. బస్టాండ్ వరకు vaishu వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. vaishu కూడా ఏమీ తెలియనట్టు ఎప్పట్లా అతన్ని చూసి చూడనట్టు నడుస్తూ బస్టాండ్కి చేరుకుంటుంది. బస్టాండ్లో ఉన్న సిద్ధు ఫ్రెండ్స్,
ఏరా సలీం, ఏంటి సంగతులు? సలీమేంట్రా, నా పేరు సిద్ధు అయితే. అది మీ అమ్మా నాన్న పెట్టిన పేరు, ఇది ప్రేమికుడిని పిలిచే పేరు. ఇంతకీ నీ అనార్కలి ఏమంటుంది? Any update? No update, ఎప్పట్లా మౌనవ్రతమే. అసలు ఈడు అమ్మాయితో మాట్లాడితే కదరా అటువైపు నుంచి సమాధానం రావటానికి. ఏమోరా, తను ఎదురుపడితే ధైర్యం చచ్చిపోతుంది, మాట్లాడాలంటేనే వణుకొస్తుంది. ఇలాగే ఉంటే చివరికి వన్ సైడ్ లవర్లా మిగిలిపోతావురా. అమ్మ బాబోయ్, ఎట్టి పరిస్థితుల్లో అలా జరగకూడదు. అలా కాకుండా ఉండాలంటే ముందే జాగ్రత్త పడితే మంచిది.
అని అనుకుంటూ ఉండగా ఇంతలో బస్సు వస్తుంది. అందరూ బస్సు ఎక్కి college కి వస్తారు.
ఏ vaishu, నీ మజ్ను నీ వెనకాలే వస్తున్నాడే. మనోడి స్పీడ్ చూస్తుంటే ఈరోజు నీతో మాట్లాడేలాగే కనిపిస్తున్నాడే. అంత లేదులేవే, ఎన్నాళ్ల నుండి చూడటం లేదు, డైలీ ఇదే రొటీన్ సీన్. లేదు లేదు, ఈరోజు సిచ్యువేషన్ కొంచెం డిఫరెంట్గానే ఉందే. అలా బిల్డప్ ఇస్తాడు కానీ చివరికి తుస్సుమనిపిస్తాడు. చూస్తూ ఉండండి. సరే బెట్టా? Okay bet. ఓడిపోతే ఈరోజు క్యాంటీన్ ఖర్చు మొత్తం నీదే. మరి గెలిస్తే? ఆ ఖర్చు మేం భరిస్తాం. ఓకే డన్ అని అందరూ క్లాస్లోకి వెళ్ళిపోతారు. క్లాస్ రూంలో
ఒరే సిద్ధు, మేము ఇటువైపు మాట్లాడుతుంటే నువ్వు అటువైపు చూస్తావేంట్రా? వాడిందాకటి నుంచి కళ్ళార్పకుండా వైషూనే చూస్తున్నాడు. అవునరా, కళ్ళు ఆర్పనివ్వని అందంరా వైషూది. ఎంత చూసినా తనివి తీరదు. నువ్వు ఇప్పుడు ఆర్పకపోతే మన మేడం వచ్చి నీ చేత ఆర్పిస్తుందిలే
అనగానే దడుచుకొని తల పక్కకి తిప్పుతాడు సిద్ధు. అలా సాయంత్రం కావస్తుంది. ఎంతసేపు ఎదురుచూసినా సిద్ధు vaishu వైపు చూస్తూ ఉండటం తప్ప మాట్లాడడు. vaishu చెప్పినట్టు ఈ సిద్ధు బిల్డప్కే పరిమితమైపోయేలా ఉన్నాడే. అనవసరంగా బెట్టు వేసినట్టున్నాం. ఈ సిద్ధు వాలకం చూస్తుంటే మన బెట్టు ఓడిపోయేటట్టు చేసేలా ఉన్నాడు. నేను చెప్పాను కదా, అయినా విన్నారా? పదండి క్యాంటీన్కి. అది కాదు vaishu, ఈవినింగ్ college అయిపోయే వరకు మాకు టైం ఉంది కదా, అప్పటి వరకు మేం ఓడిపోయినట్టు కాదు. సరేలేవే, అయితే లైబ్రరీకి వెళ్దాం పదండి అని అనుకుంటారు.
ఒరే vaishu వాళ్ళు వెళ్ళిపోతున్నారా, పదండి.
వీడు హచ్ కుక్క పిల్లలా vaishu వెనకాల తిరగటం తప్ప సిగ్నల్స్ మాత్రం నిల్. అయినా వీడేం మగాడే, కనీసం చీమకున్నంత ధైర్యం కూడా లేదు అని అనుకుంటూ వెళ్తూ ఉంటారు. నేను వాష్రూమ్కెళ్ళొస్తాను అని పక్కకి వెళ్తుంది దీప్తి. వాళ్ల వెనకాలే వస్తున్న సిద్ధు ఫ్రెండ్ శ్యామ్కి పక్కకి రమ్మని సైగ చేస్తుంది.
ఏంటి సంగతి, రమ్మని సైగ చేశావు? నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా ఏంటి?
కలలు కనకుండా ఓసారి వెళ్ళి నీ మొహం అద్దంలో చూసుకో.
వద్దులే, విషయమేంటో చెప్పు.
నువ్వు నాకొక సహాయం చేయాలి.
సహాయమా? ఏంటది?
సిద్ధు తనతో మాట్లాడతాడని మేం వైషుతో బెట్ వేశాం. ఇటు చూస్తేనేమో సిద్ధు సైలెంట్గా ఉన్నాడు. ప్లీజ్ ఎలాగైనా సిద్ధు చేత వైషుతో మాట్లాడించవా?
ఒక అమ్మాయి హెల్ప్ అడిగితే ఏ అబ్బాయి అయినా చేయకుండా ఉంటాడా? పరుగులు పెట్టుకుంటూ మరీ చేస్తాడు.
దీప్తి మనస్సులో, అదే కదా మీ అబ్బాయిల వీక్ పాయింట్, మా అమ్మాయిల స్ట్రాంగ్ పాయింట్ అని అనుకుంటుంది.
ఏంటి ఏదో అంటున్నావు?
అబే ఏం లేదు, సో స్వీట్ ఆఫ్ you అంటున్నాను.
అంతేగాని ప్రేమించటానికి మాత్రం పనికిరానన్నమాట.
దేనికైనా ఈడు జోడు ఉండాలి.
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది దీప్తి. అలా ఈవినింగ్ అవుతుంది. vaishu ఫ్రెండ్స్తో కలిసి క్యాంటీన్కి వెళ్తుంది. హలో గర్ల్స్, మీకిచ్చిన టైం అయిపోయింది, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు? ఛా, ఈరోజు నీకు ఇలా బుక్ అవుతామని అనుకోలేదు. అంతా ఆ సిద్ధుగాడి వల్లే, వేస్ట్ ఫెలో. తర్వాత ఇద్దరూ కలిసి వాణ్ణి తీరిగ్గా తిట్టుకుందురు గాని ముందు ఆర్డర్ చెప్పండి. ఒక్క ఐదు నిమిషాలు ఆగవే. రోజంతా కానిది ఐదు నిమిషాల్లో ఏమవుతుందట? గెలుపుకైనా ఓటమికైనా ఒక్క నిమిషం చాలే. సరే, వెయిట్ చేస్తాను. నాకేంటి, ఆ ట్రీట్ ఏదో ఐదు నిమిషాల తర్వాతే తీసుకుంటాను. అప్పుడైనా ఎలాగూ మీకు ఇవ్వక తప్పదులే అని అనుకుంటారు. అక్కడ college ప్లేగ్రౌండ్లో,
ఒరే సిద్ధు, ఇక ఆడింది చాలేరా, పదరా. హ్యాండ్సమ్గా కనిపించాలంటే రోజుకు ఒక గంట అయినా స్పోర్ట్స్ ఆడాలరా. అప్పుడే అమ్మాయిలు మనకు ఫ్లాట్ అయిపోతారు. ఉపయోగం లేని ఆ కండలు నీకు దేనికి లేరా? అదేంట్రా అలా అన్నావు? మరి కాకపోతే ఏంట్రా, నీదంతా పైన పటారం లోన లొటారం. పైకే ధైర్యం, లోపలంతా పిరికితనం. నేనెంత ధైర్యవంతుడినో చూపిస్తాను. ఏదైనా టాస్క్ ఇవ్వండ్రా. అయితే ఇప్పుడే వెళ్ళి నువ్వు వైషితో మాట్లాడాలి, లేదంటే పిరికివాడివని ఒప్పుకో. ఒరే, సడన్గా ఈ ఫిట్టింగ్ ఏంట్రా నాకు? ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయితో మాట్లాడలేని పిరికివాడికి మేం స్నేహితులమని చెప్పుకోవటానికే మాకు చాలా సిగ్గుగా ఉందిరా. సర్లేరా, మాట్లాడక చస్తానా
అని భయం భయంగా క్యాంటీన్కి వెళ్తాడు సిద్ధు.
vaishu,
ఆ ఏంటి అని కోపంగా అనగానే
నిన్న క్లాసులో నేను నోట్స్ రాసుకోలేదు, కొంచెం నీ నోట్స్ ఇస్తావా? రాసుకొని ఇస్తాను.
మనస్సులో దీప్తి, వీడేంటి అసలు విషయం చెప్పకుండా ఏదేదో అడుగుతాడు అని అనుకుంటుంది. నోట్సా?
అవును vaishu.
నీ ఫ్రెండ్స్ దగ్గర ఉంటుంది కదా.
అంటే వాళ్ళ రైటింగ్ నాకు అర్థం కాదు, నీ రైటింగ్ బాగుంటుంది కదా అందుకని.
ఓకే, ఇదిగో తీసుకో అని తన నోట్స్ ఇస్తుంది vaishu. నోట్స్ తీసుకొని వెళ్ళిపోతాడు సిద్ధు. ఏ మేమే గెలిచాం మేమే గెలిచాం, నువ్వు ట్వీట్ ఇవ్వాలి. గాడిద గుడ్డేం కాదు, ఇది కూడా మాట్లాడటమేనా? తను నాకు ప్రపోజ్ చేస్తే అప్పుడు నేను ఓడిపోయానని ఒప్పుకునేదాన్ని అని అనటంతో చేసేదేమీ లేక వైషుకి ట్రీట్ ఇస్తారు. నోట్స్ తీసుకొని ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చిన సిద్ధు పెద్ద పోటుగాడిలా,
ఒరేయ్, చూశారా నా ధైర్యం? వైషుతో ఎలా మాట్లాడానో? థూ నీ, ఇలా అయితే చిన్నపిల్లాడు కూడా మాట్లాడతాడురా. అదేంట్రా, మీరు అడిగినట్టు మాట్లాడే కదా, మేం పంపింది నీ లవ్ మ్యాటర్ మాట్లాడమని. ఏమోరా, వైషుని చూస్తే నాలోని ధైర్యం మొత్తం పోయి భయంతో బిగుసుకుపోతున్నాను.
ఇలా అయితే ఈ జన్మలో నీ లవ్ సక్సెస్ కాదురా, నేను గ్యారంటీ. అవునరా, జీవితాంతం ప్రేమ పిపాసిలా దేవదాస్ సినిమాలో నాగేశ్వరరావులా ప్రేమ పాటలు పాడుకుంటూ మిగిలిపోవటం ఖాయం. ఒరే అలా శపించకండిరా, పైన తదాస్తు దేవతలుంటారంట. ఇంత భయస్థుడు నీకెందుకురా ప్రేమ దోమ? అనండ్రా అనండి, చూస్తూ ఉండండి. ఏదో ఒకరోజు ధైర్యం చేసి vaishuకి ప్రపోజ్ చేస్తా, అప్పుడు చెప్తా మీ సంగతి.
అని అంటాడు సిద్ధు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.